హాయ్ అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. ఈరోజు వీడియోలో చికెన్ మసాలా పౌడర్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా చికెన్ పొడి మసాలా చేసుకొని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా ఆరు నెలల వరకు పాడవకుండా ఉంటుంది. అలాగే ఎప్పుడు చికెన్ చేసుకున్నా చక్కగా ఇది ఒక స్పూన్ లాస్ట్లో యాడ్ చేసుకుంటే మనం చేసే చికెన్ కర్రీ అయినా ఫ్రై అయినా మంచి టేస్ట్ వస్తుంది. ఈ మసాలా పౌడర్ చేయడం మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నానండి. చికెన్ వండేటప్పుడు గసగసాలు, చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా. కర్రీ వండడం అయిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందు ఈ మసాలా పౌడర్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మార్కెట్లో కొనుక్కునే చికెన్ మసాలా పౌడర్ కన్నా ఇలా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. సో వెల్లుల్లి యాడ్ చేశాం కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటేనే బాగుంటుంది. ఫ్రిడ్జ్లో కాకుండా బయటే పెట్టుకుందాం అనుకునే వాళ్ళు వెల్లుల్లి యాడ్ చేసుకోకుండా చేసుకోవచ్చు. మరి ఈ చికెన్ మసాలా పౌడర్ కోసం ఏమేమి స్పైసెస్ తీసుకున్నానంటే వన్ కప్ ధనియాలు, హాఫ్ కప్ జీలకర్ర, హాఫ్ కప్ లవంగాలు, హాఫ్ కప్ దాల్చిన చెక్క, అలాగే హాఫ్ కప్ యాలకులు. ఇవన్నీ విడివిడిగా అయినా సరే లేదంటే అన్నీ కలిపైనా సరే లో ఫ్లేమ్లో నిదానంగా దోరగా వేయించుకోవాలి. అన్ని స్పైసెస్ వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన స్పైసెస్ అన్నీ మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే హాఫ్ కప్ వెల్లుల్లి కూడా వేసేసి పొట్టు తీయవసరం లేదు, అలాగే వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే మసాలా పౌడర్ రెడీ అయిపోతుంది. మిక్సీ వేసినప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదండి, సో ఒక ప్లేట్లోకి ఈ పౌడర్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత పొడిగా ఉన్న బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. వెల్లుల్లి వేయకుండా చేసుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ వెల్లుల్లి కూడా యాడ్ చేసి చేశాను కాబట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you.